దేవుని నామంలో భారతదేశ ప్రజలకు, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, రాజకీయ నాయకులకు ప్రభు పేరిట యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. BMSM Ministries వారు ఉద్దేశం ఏంటంటే కనుక, మేమందరము భారతదేశ హైందవ క్రైస్తవులం. మాది భారతదేశం, మేము పుట్టింది భారతదేశం. మేమందరము భారతీయులం, ఒకే జాతి. కనుక ఈ యొక్క దేశంలో నివసించే హక్కు మా అందరికీ ఉంది. దేశ ప్రజల క్షేమం కోసం దేశంలో ఉన్న నాయకులు పనిచేయాలి. దేశ ప్రజల శ్రేయస్సు కోసం దేశంలో ఉన్నటువంటి ప్రతి పొలిటీషియన్ పనిచేయాలి. ఎందుకంటే దేశంలో స్వేచ్ఛ చాలా అవసరం. ఈరోజు క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు చాలా భయంకరమైనవి. ఎందుకంటే క్రైస్తవుల యొక్క ఆడపిల్లలను అన్యాయంగా బయటికి తీసుకొచ్చి నగ్నంగా ఊరేగిస్తున్నారు. మందిరాలను కూడా భయంకరంగా కూలగొడుతున్నారు. ఇది భారతదేశానికి అవమానకరం. ఎందుకంటే ఆర్టికల్ 25 ప్రకారము ప్రకటించుకునే హక్కు, విశ్వాసాన్ని ప్రకటించుకునే హక్కు మనకి కల్పించింది. కాబట్టి ఈ దేశ ప్రజల శ్రేయస్సు కోసం దేశ రాజకీయ నాయకులు పనిచేయాలని మేమందరం కలిసి ఆశిస్తున్నాం. దేశంలో అనేక రాష్ట్రాల్లో క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి. ఈరోజు ఒకసారి మనం వెనక్కి వెళ్ళి ఆలోచన చేస్తే 1885లో ఒక నాయకుడు ఏం చేశాడంటే ఈ యొక్క Indian National Congress ప్రారంభించాడు. భారతదేశం విడుదల చెందాలి, భారతదేశం యొక్క బ్రిటిష్ వారి యొక్క చేతుల్లోంచి బయటికి రావాలి అన్న ఉద్దేశంతో ఒక క్రైస్తవ నాయకుడు ఈ ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఒక స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నామంటే దానికి ముఖ్యంగా ఇంచుమించు 35 మందికి పైగా పురుషులు, పైగా స్త్రీలు, క్రైస్తవులు పోరాడడం జరిగింది. కాబట్టి ఈ దేశం ఒకరి సొత్తు కాదు, ఈ దేశం మనందరిది. మనందరం అన్నదమ్ములుగా కలిసి ఏకమై జీవించాలి. ఆ విధంగా జీవిస్తే ఈ దేశంలో శాంతి, సమానత్వం మనకి ఉంటుంది. కాబట్టి మనందరం కలిసి పోరాడాల్సింది ఏంటంటే కనుక కరప్షన్ మీద, అలాగే సోషల్ ఈవిల్స్, సమాజంలో జరుగుతున్న అనైతిక కార్యాల మీద, అలాగే నిరుద్యోగం మీద మన యొక్క ఫైటింగ్ ఉండాలి తప్ప మనకు మనం కొట్టుకోవడం వల్ల ఎటువంటి లాభం లేదు. కాబట్టి దేశ ప్రజల శ్రేయస్సు కోసం మేము ఇక్కడ నిలబడి ఉన్నాం. కాబట్టి అనేకులు దీని మీద దృష్టించి రాజకీయ నాయకులు దయచేసి దేశంలో స్వేచ్ఛను మీరు పునరుద్ధరించాలని ఈ యొక్క Bright and Morning Star Ministry తరపున మేమందరం మిక్కిలి వినయంగా వేడుకుంటున్నాం. ఆమేన్. बोलो क्रिस्त महाराज के, बोलो क्रिस्त महाराज के.